అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం aranyakanda మొదటి భాగం. ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులతో అరణ్యకాండలోకి ప్రవేశించాం. సీతా lakshmana సమేతంగా శ్రీరాముడు దట్టమైన దండకారణ్యంలోకి ప్రవేశించాడు. అరణ్యం ప్రారంభంలోనే వారికి ఒక ఆశ్రమ సముదాయం కనిపించింది. పరమ పవిత్రమైన ఆ ఆశ్రమ ప్రాంతాన్ని చూడగానే శ్రీరాముడు తన ధనస్సుకు కట్టిన వింటినారిని విప్పి పక్కన పెట్టి ఆశ్రమంలోకి ప్రవేశించాడు. ఆజాను బాహువులైన రామలక్ష్మణులను, సౌందర్యరాశి అయిన సీతాదేవిని ఆశ్రమంలోని వారంతా కన్నార్పకుండా చూడసాగారు. ఆశ్రమంలోని మునులు వారికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి అతిథి సత్కారాలు చేశారు. వారు ఉండడానికి ఒక పర్ణశాలను కూడా చూపించారు. అప్పుడు మునులు ప్రశాంత చిత్తంతో కూర్చుని ఉన్న రాముని చూసి, రామ, ఇంద్రుడి నాలుగవ అంశం రాజుగా ఉండి సదా లోకాన్ని రక్షిస్తుంది. ప్రజలను, ధర్మాన్ని రక్షించడం రాజు కర్తవ్యం. అంతటి గురుతరమైన బాధ్యతను నిర్వహిస్తాడు కాబట్టి రాజు అందరి చేత నమస్కారాలు అందుకుంటూ శ్రేష్టమైన భోగాలను అనుభవిస్తాడు. నగరాలలో ఉన్న వారిని, గ్రామాలలో ఉన్నవారిని, అరణ్యాలలో ఉన్న మునులను కూడా రక్షించడం రాజధర్మం. మేము తపస్సే సర్వస్వంగా భావించి కోపాన్ని జయించి మాకు అపకారం చేసిన వారిని కూడా శిక్షించకుండా విడిచిపెడుతున్నాం. అందుచేతనే ఈ అరణ్యాలలో మాకు హాని కలిగించే రాక్షసుల బారి నుంచి నువ్వే మమ్మల్ని కాపాడాలి అని పలికారు. సీతారామలక్ష్మణులు ఆ రాత్రి అక్కడే నిద్రించి మరునాడు మునుల ఆజ్ఞ తీసుకొని అరణ్యంలోకి ప్రవేశించారు. క్రూర మృగాలతో కాలు పెట్టడానికి కూడా వీలు లేని ఆ మహారణ్యంలో దారి చేసుకుంటూ వారు ముందుకు సాగారు. ఇంతలో పర్వతమంత ఆకారంలో ఉన్న నరమాంస భక్షకుడైన ఓ రాక్షసుడు భయంకర శబ్దాలు చేస్తూ వారి ముందుకు వచ్చాడు. వాడి చేతిలో ఉన్న శూలానికి అప్పుడే చంపిన జంతువులు రక్తమోడుతూ వేలాడుతున్నాయి. రెప్పపాటు కాలంలో వాడు భూమి కంపించేలా అరుస్తూ సీతను పట్టుకుని కొంచెం దూరంగా వెళ్లి తన తొడపై కూర్చుండబెట్టుకుని రామలక్ష్మణులను చూస్తూ, నా పేరు విరాధుడు. నేను తపస్సు చేసి బ్రహ్మ నుంచి అనేక వరాలు పొందాను. లోకంలో ఉన్న ఏ అస్త్రశస్త్రాలు నన్ను చంపలేవు. ముని వేషాలలో ఉన్న మీరు ఎవరు? మిమ్మల్ని సంహరించి ఈ అందమైన స్త్రీని నా భార్యగా చేసుకుంటాను. ఈమెను నాకు అప్పగిస్తే మిమ్మల్ని ప్రాణాలతో వదిలిపెడతాను అని అన్నాడు. త్రుటిలో జరిగిపోయిన ఈ సంఘటనకు రాముడు నివ్వెరపోయి పట్టరాని దుఃఖంతో, నా వలన సీతకు ఎంత కష్టం వచ్చింది. పరపురుషుడు ఆమెను స్పృశించాడు. నా తండ్రి మరణించాడు. రాజ్యం పోయింది. ఇప్పుడు sita చూస్తే ఆపదలో ఉంది. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకొకటి ఉంటుందా అని బేలగా మాట్లాడుతున్న రామునితో lakshmana, రామ, నేనుండగా నువ్వెందుకు బాధపడతావు? ఇప్పుడే వీడిని సంహరిస్తాను చూడు అంటూ హుంకరించాడు. రామలక్ష్మణులు ఇద్దరూ కలిసి అనేక అస్త్రశస్త్రాలతో ఆ రాక్షసుని సంహరించడానికి చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. బ్రహ్మ వరం కారణంగా అస్త్రశస్త్రాలు వాడిని ఏమీ చేయలేకపోయాయి. అప్పుడు రాముడు, lakshmana, వీడికి ఆయుధాల వలన చావు రాదు, వీడిని గొయ్యి తీసి పూడ్చిపెడదాం అంటూ వాడి రెండు చేతులు ఖండించి కాలు కింద తొక్కిపెట్టి ఉంచగా lakshmana గొయ్యి తవ్వడం మొదలుపెట్టాడు. అంతలో విరాధుడు రామునికి నమస్కరించి, రామ, నువ్వు ఎవరో నాకిప్పుడు అర్థమైంది. నేను తుంబురుడనే గంధర్వుడను. పూర్వం ఇంద్రలోక అప్సరస రంభ మోజులో పడి కుబేరుని సేవకు ఆలస్యంగా వెళ్లిన ఫలితంగా కుబేరుడిచ్చిన శాపం వలన ఇలా రాక్షసునిగా మారాను. నేను ఎంతో ప్రాధేయపడిన తర్వాత కుబేరుడు dasaratha తనయుని రాముని చేతిలో మరణించాక నాకు గంధర్వ రూపం తిరిగి వస్తుందని చెప్పాడు. నన్ను గొయ్యి తీసి పూడ్చిపెట్టు అని పలికాడు. అప్పుడు రాముడు అలాగే చేయగా తుంబురుడు రాక్షస రూపం వదిలి గంధర్వ రూపంతో రామునికి నమస్కరించి స్వర్గానికి వెళ్లిపోయాడు. ఇక అక్కడ ఎక్కువసేపు ఉండడం క్షేమం కాదని తలచి రాముడు సీతా లక్ష్మణులతో వడివడిగా నడిచి శరభంగ మహర్షి ఆశ్రమం వైపుగా కదిలాడు. ఆశ్రమానికి చేరుకునే సమయానికి అక్కడ దేవేంద్రుడు దివ్యమైన రథంతో మహర్షితో మాట్లాడుతూ కనిపించాడు. ఆ ప్రాంతంలో దేవేంద్రుని వాహనాలైన గుర్రాలు, ఏనుగులు, రకరకాల వాహనాలు కూడా నిలిచి ఉన్నాయి. రాముని చూడగానే అది మాట్లాడేందుకు తగిన సమయం కాదని తలచి ఇంద్రుడు రథమక్కి బయలుదేరి వెళ్లిపోయాడు. శరభంగ మహర్షి సీతారామ లక్ష్మణులు సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. అప్పుడు రాముడు దేవేంద్రుని రాకకు కారణం అడుగగా మహర్షి దేవేంద్రుడు తన్ని బ్రహ్మలోకానికి తీసుకువెళ్ళడానికి వచ్చాడని, నువ్వు వస్తున్నావన్న సంగతి తెలిసి నేను నిన్ను చూడకుండా రానని, తరువాత వస్తానని చెప్పి ఇంద్రుని పంపించి వేశానని చెప్పాడు. అప్పుడు శరభంగ మహర్షి, రామ, నేను తపస్సు ఫలంగా జయించిన అక్షయ పుణ్య ఫలాన్ని అంతా నీకు ధారపోస్తాను. ఈ లోకాలలో నీవు సుఖంగా విహరించు అని చెప్పగా రాముడు మహర్షితో, మహర్షి, నీవు చెప్పినవన్నీ నేను కూడా తపస్సు చేసి సాధించుకోగలను. ప్రస్తుతానికి నాకు ఈ ప్రాంతంలో నివాసయోగ్యమైన ప్రాంతాన్ని చూపించమని అడుగుతాడు. అప్పుడు శరభంగ మహర్షి, రామ, ఈ ఆశ్రమ సమీపంలో ఉన్న నదీ తీరానికి వెంబడి ప్రవాహానికి ఎదురుగా వెళ్తే సుతీక్ష మహర్షి ఆశ్రమం కనపడుతుంది. ఆయన మీకు సరైన ప్రదేశాన్ని చూపించగలడు. కానీ ఒక ముహూర్త కాలం ఆగండి. నేను పాము కుబుసం విడిచినట్లుగా నా శరీరాన్ని విడిచి బ్రహ్మలోకానికి చేరడం చూసి వెళ్ళండి అని చెప్పి మహర్షి హోమాగ్నిలోకి ప్రవేశించి తన దేహాన్ని విడిచి బ్రహ్మలోకానికి చేరుకున్నాడు. అప్పుడు శరభంగ మహర్షి ఆశ్రమంలోని మునులంతా రాముని సమీపించి, రామ, మేమంతా ఒక యాచకుల్లాగా నిన్ను అర్థించడానికి వచ్చాము. రాక్షసుల అఘాయిత్యాలను సహింపలేకుండా ఉన్నాము. మాకు వారి నుంచి రక్షణ కల్పించు అని వేడుకున్నారు. అప్పుడు రాముడు వినయంగా వారితోటి, మునులారా, మీరు ఆజ్ఞాపించాలే కాని ఇలా వేడుకోకూడదు. మీకు ఉపయోగపడితే నా వనవాసం ధన్యమవుతుంది. మీరు నిశ్చింతగా ఉండండి అని వారికి ధైర్యం చెప్పి ముందుకు కదిలి నదీ తీరం వెంట నడుస్తూ సుతీక్ష మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు.
సుతీక్ష మహర్షికి నమస్కరించి రాముడు, మహర్షి, శరభంగ మహర్షి చెప్పగా మేము ఇక్కడికి వచ్చాము. మాకు వనవాసంలో నివాసయోగ్యమైన ప్రాంతాన్ని చూపించవలసిందిగా కోరుతున్నాము అని అడుగుగా ఆ మహర్షి, రామ, రాజ్యం పోగొట్టుకుని అరణ్యవాసానికి వచ్చావని విన్నాను. నిన్ను చూడడం కోసమే నేను ఈ శరీరంతో ఉన్నాను. నా తపఃఫలంగా నేను సాధించిన పుణ్యలోకాలను నీకు ధారపోస్తాను. నీవు సుఖంగా ఉండు అనగా రాముడు, మహర్షి, ఆ పుణ్యలోకాలు నేను కూడా తపస్సుతో సాధించుకోగలను, కానీ నాకు వనవాసానికి అనువైన ప్రాంతాన్ని చూపించండి అని అడుగుతాడు. అంతలో సంధ్యా సమయం అవుతుంది. ఆ రాత్రికి వారు అక్కడే విశ్రమించి మరుసటి రోజు ప్రయాణానికి సిద్ధమవుతూ మహర్షి అనుమతి కోరగా సుతీక్ష మహర్షి దీర్ఘంగా ఆలోచించి, రామ, ఈ ప్రాంతంలో ఉన్న అన్ని ఆశ్రమాలు సందర్శించి తిరిగి నా దగ్గరకు రా అని అన్నాడు. అప్పుడు సీతారామలక్ష్మణులు మహర్షికి నమస్కరించి ఆయుధాలు తీసుకుని బయలుదేరారు. రామలక్ష్మణుల వెంట నడుస్తున్న sita పరిపరి విధాలుగా ఆలోచించసాగింది. తన మనసులో మెదులుతున్న సందేహాలను శ్రీరామునితో sita ఎలా చెప్పింది? సుతీక్ష మహర్షి ఆశ్రమానికి తిరిగి వచ్చాక వారిని మహర్షి ఎక్కడకు వెళ్ళమని చెప్పాడు? ఈ వివరాలన్నీ వచ్చే వారం తెలుసుకుందాం. జై sriram.